యో ఎవరితో మాట్లాడుతున్నావా? ఏ వెళ్ళి అన్నం తినవా? ఇందాక నుంచి లేస్తుంటే అంతలాగా అలరేస్తున్నావు.
పిల్ల పిల్లకాయలు ఎటు పోయిరా?
ఎవరు పిల్లకాయలు?
కిర్రి కూడా సీఆర్ కూడా వచ్చినా
ఆడి మొక్కలు నిద్రపోతుంటే
ఇప్పుడు దాకా ఉసిరికాయలు కోసుకునే తినరు చిన్నగా. అసలు ఉసిరికాయ చిన్న గోలే మేము.
ఇప్పుడు దాకా నిద్రపోతుంటివి కదా, ఈ అన్నం తినమంటే నేను కొనుక్కోవాలి పని నుంచి వస్తువే.
అమ్మ పడు కాలేదా నాయన.
ఏమన్నా అడిగితే నువ్వు
అసలు ఏం జరిగింది తెలుసు అసలు? వాళ్ళిద్దరూ బయటికి బండి నుంచి ఎగ్గొట్టి సెలవు పెట్టుకుని వచ్చినట్టు, ఉసిరికాయలు కోసుకుని ఉప్పు కారం వేసుకుని తిన్నట్టు అది జరిగింది అసలు.
మంచిదే.
వా ఇవాళ ఎండ గాయసింది, చిన్న గాయట్లు అసలు ఎండ అసలు. మంచి లేరు బాగుండేది. వాళ్ళకి సెలవులు ఎప్పుడు ఇస్తారో?
బళ్ళు పోతుంటే ఏమి ఇప్పుడు పిల్లకాయలతో పని నీకా?
మామూలుగా తోటలో ఉంటే సందడిగా ఉంటుందని.
వస్తారులే ఉండు, సెలవు లేదు, నీ పిచ్చి కూడా వదిలేస్తారు. ఏమైతే అన్నం తింటా?
ఇప్పుడే కదా వచ్చింది, కాసేపు పుడుకొని ఉంటుంది.
సరే అయితే. వాడు ఎవరో వస్తున్నారు చూడు,
ఎవరైనా పిల్లకాయలు ఇద్దరు వస్తున్నారా?
మన బ్యాచ్ ఎలాగరు చూడు.
చూద్దాం దగ్గరికి రాని. అయినా వీళ్ళు ఎందుకు వస్తున్నారు బడికి పోకుండా?
ఏమో వచ్చినాక అడుగు, తోటలలో ఉంటుంటే బడుగు డుమ్మాలు కొట్టి వస్తుంటారుగా చూడు, అడుగు వస్తా.
రాని రాని ఇరుగమ్మా. ఏ రేట్ వచ్చారా?
బడికి సెలవు మాకు. అవి ఉన్నాయి కదా తోటలో పుల్ల పుల్ల రెగ్గాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు అవి ఉన్నాయి కదా, అవి కోసుకునే దానికి వచ్చాము మేము.
బడికి సెలవులు అని చెప్పి ఎగ్గొట్టి వచ్చి సెలవులు అని చెప్తారు. సెలవులు వచ్చినాక రావచ్చుగా, ఏమంత అందరు మీకు.
సరేలే ఇప్పుడు, సరేలే ఇప్పుడు ఎట్టో వచ్చారు కదా,
మళ్ళీ ఆయన తోక ఆయన పిలక వాడు గోడు కూడా తిట్టి వాళ్ళ అమ్మ చేత తిట్టడానికి తీసుకొచ్చింది నువ్వు కూడా మా కాలు చేట్టండి ఇద్దరికి.
సరేలే ఇప్పుడు ఎట్టో వచ్చారు కదా, పోయి ఏమన్నా కాయలు కోద్దాం పండ్రా.
పండి.
ముందు నేరేడుకాయ చెట్టు కాదు కానీ ఉసిరికాయ చెట్టు చూద్దాం ముందు. చూసి ఆడేమైనా ఉన్నాయా లేవా అనేసి చూసుకుందాం ముందు.
ఉన్నట్టు చెట్టు కాయలా ఇదిగోండి, అవన్నీ కాయలేరా. ఇగో అవి కానీ అవి కానీ అవన్నీ కాయలే. ఇప్పుడు చెట్టు ఎక్కుతారా కొడతారా? ఇట్లా కొట్టాలా పోయింది అట కూడా అట్రా కొట్టరా ఇట్లా.
ఓ Go five.
రే చెట్టు ఎక్కుతున్నారా? జాగ్రత్త జాగ్రత్త, పెలుసుకుంటే కొమ్మలు ఇయ్యే. ఉసిరికాయ చెట్టుకి దొంగలు పడ్డరా.
ఇంకో కోతి ఎడిపోయింది. రెండు కోతులు రెండు కోతులు చెట్లు ఎక్కినాయి. చెట్టు ఎట్టైనా భలే పెలుసు. ఏమైపోయిందియా?
కాయలు కొండ కొండ ఉసిరికాయలు
పైకి వెళ్ళాడు కూడా.
ఇదే ఆడాడ ఉన్నాయి చూడరా.
అయ్యో కాయలు
చూసారు కదా అసలు ఉసిరికాయలు ఎట్టున్నాయో. అసలు చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుంది అసలు ఎలా ఉంటుంది అసలు. చూద్దాము వీటిని కూడా మన వాళ్ళు ఉప్పు కారం వేసుకొని తిందాం అంటున్నారు, ఎలా ఉంటుందో. నేను చిన్న ఉసిరికాయలు తిన్నాను కానీ ఈ కొండ ఉసిరికాయలు అయితే నేను తినలేదు. చూద్దాం రా. ఫ్రెండ్స్ చూసారు కదా మేమైతే ఎన్ని కాయలు అనేది కోసాము ఉసిరికాయ చెట్టుకి. ఫ్రెండ్స్ చూసారు కదా మన పిల్లకాయలు అయితే ఎన్ని ఉసిరికాయలు కోసారు. రే ఏం చేద్దాం ఇట్లా ఉప్పు కారం వేసుకుని తినాలా?
పుకారు వస్తున్నాను.
ఓకే సరే పోదాం రండి. పని ఆయన రా ఉసిరికాయల టేస్ట్ ఎట్నే చూడండి అసలు కొండ ఉసిరికాయలు అట్నే సీకర్గా
భలే ఉన్నాయి, కారం కారం పుల్ల పుల్లంగా.
నువ్వు చెప్తుంటే నాకైతే నోరైతే.
బా భలే ఉన్నాయి, పుల్ల పుల్ల కారం కారంగా.
ఏంద్ర కళ్ళు మూసుకుపోతుంది ఏంద్ర రోడ్రియా?
అది కాదు, అసలు అడగం కూడా అడగలేదు అబ్బా.
వద్దా, నేను కూడా ట్రై చేసి ఫ్రెండ్స్ చూద్దాము. నేను కూడా మొదటిసారి అయితే ఉసిరికాయ పండు ఉసిరికాయ అయితే తింటున్నాను, ఎలా ఉంటుందో. వీళ్ళు చెప్పేదేమో కానీ అసలు పులుపు అయితే మామూలుగా లేదు, దానికి తగ్గట్టు అయితే ఉప్పు కారం అయితే అసలు మొత్తం నేనే తినేస్తానేమో అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. పుల్లగా అయితే చిన్న పులుపు, అంటే చిన్న ఉసిరికాయ కాడికి కూడా ఈ ఉసిరికాయ అయితే బాగా పులుపు ఎక్కువగా ఉంది. తినండిరా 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 కంచి తినండిరా. ఓ పులుపు
యో ఎవరితో మాట్లాడుతున్నావా? ఏ వెళ్ళి అన్నం తినవా? ఇందాక నుంచి లేకపోతే అంతలాగా అలరేస్తున్నావు.
పిల్ల పిల్లకాయలు ఎటు పోయిరా?
ఎవరు పిల్లకాయలు?
కిర్రి కూడా సీఆర్ కూడా వచ్చినా
ఆడి మొక్కలు నిద్రపోతుంటే
ఇప్పుడు దాకా ఉసిరికాయలు కోసుకునే తినండ్రా చిన్నగా. అసలు ఉసిరికాయ చిన్న గోలే మేము.
ఇప్పుడు దాకా నిద్రపోతుంటివి కదా, ఈ అన్నం తినమంటే నేను కొనుక్కోవాలి పని నుంచి వస్తువే.
అమ్మా కొడుకు కలయిదా ఆయన అసలు ఏం జరిగింది తెలుసు?
ఏమన్నా అడిగితే నువ్వు
అసలు వాళ్ళిద్దరూ బయటికి బండి నుంచి అగ్గొట్టి సెలవు పెట్టుకుని వచ్చినట్టు, ఉసిరికాయలు కోసుకుని ఉప్పు కారం వేసుకుని తిన్నట్టు జరిగింది అసలు.
మంచిదే. సరే అయితే ఏమైతే అన్నం తినేదిలే.
వేసేయని తినేద్దాం.
సరే రయ్య అయితే.